అందరికీ నమస్తే, welcome to K S S Telugu Times. నేను మీ వంశీకృష్ణ. ఆంధ్ర రాష్ట్రంలో మనందరికీ ఒక దౌర్భాగ్య స్థితి అయితే వచ్చింది. అది ఎప్పటి నుంచి వచ్చింది అంటే, కేవలం ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మీ అందరి బతుకులు మారుస్తా, మన ప్రభుత్వాన్ని తీసుకొస్తా అంటూ తమ యొక్క అసత్య వాగ్దానాలతో మనందరినీ నమ్మించి మోసం చేస్తే ఆ మాయదారి మాటల వల్ల మనందరం చిక్కుకున్నాం చూసారా. అప్పటి నుంచి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దౌర్భాగ్యం పట్టిందండి. ఏపీ రాజకీయాల్లో అంటే అసలు ఏపీ రాజకీయాల్లోనే కాదు, ఏ రాజకీయాల్లో అయినా సరే ఇప్పటి వరకు లేనటువంటి ఒక కొత్త వైఖరిని, ఒక కొత్త చాదస్తాన్ని, ఒక కొత్త పైత్యాన్ని తీసుకొచ్చారనమాట వైసీపీ ప్రభుత్వంలో. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కొత్త పంధాన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. మీరందరూ అది ఏంటా అనుకుంటున్నారా? బూతులు మాట్లాడటం, బూతులు తిట్టడం, ఎదుటి వాళ్ళని అసభ్యంగా మాట్లాడటం, నోటికి పట్టకుండా నోటికి వచ్చినటువంటి పరుష పదజాలాలు, అసభ్యమైనటువంటి మాటలు మాట్లాడితే అలాంటి వాడు మంత్రి మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా లేదండి. ఇలాంటి ఆచారాలు, ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి దురదృష్టకరమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి రాజకీయం ఎక్కడా లేదు, ఒక్క ఏపీలో తప్ప. ఏపీలో మంత్రులకు ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏంటయ్యా అంటే, ఒక వ్యక్తిని ఇష్టం వచ్చినట్లు బూతులు తిట్టాలి, తంతాం పొడుస్తామనాలి, ఇలా అంటే మాత్రమే వాళ్ళు ఎంపీలుగా అర్హత పొందినట్లు. అది వైసీపీ తీసుకొచ్చినటువంటి కొత్త రాజకీయ ప్రవేశానికి అర్హత అన్నమాట. మీలో ఎవరైనా సరే బూతులు అనర్గళంగా మాట్లాడగలరా? ఎవరినైనా సరే తిట్టగలరా? ఎవరినైనా సరే తంతామని బెదిరించగలరా? అలా బెదిరిస్తే మీరే ఏపీకి మంత్రి. ఇదే జగన్మోహన్ రెడ్డి రాజకీయం, కొత్త రాజకీయ ఆచారం. అది ఎలాగంటారా? నిరూపిస్తా, ఒక వీడియో చూపిస్తా. తంతా పొడుస్తా. ఇప్పటి వరకు కూడా ఏ రాజకీయాల్లో తంతా అనుకోరు, విమర్శించుకుంటారు. ఎక్కడైనా సరే ప్రతిపక్ష పార్టీని కావచ్చు, తమకి ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏ పార్టీనైనా సరే ఒకరికొకరు మాట్లాడుకోవటం, ఒకరికొకరు విమర్శించుకోవటం ఉంటుంది తప్ప తంతాము పొడుస్తాము, ఆ నోటికి వచ్చినటువంటి బూతులు మాట్లాడే నైజం ఎక్కడా కనపడలా. ఒక్క వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే ఇలాంటివి మనం వినొచ్చు అనమాట. ఒక్కసారి ఇక్కడ పరిశ్రమలు తేవటం చేతగాని ఒక దద్దమ్మ మంత్రి, IT మంత్రి అని చెప్పుకుంటారులేండి, కోడిగుడ్డు మంత్రి అమర్నాథ్ తెలిసిందేగా. కనీసం ఇప్పుడు అతనికి సీటు ఉందో లేదో కూడా నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరికి తెలియదు. ఈ రకంగా తిడుతూ వీడియోలు పెడితేనైనా సరే మనకి సీట్ ఇస్తారేమో, మనకి సీటు మరలా దక్కుతుందేమో అని ఆకాంక్షిస్తున్నారని తెలియదు. కానీ సీనియర్ నేత, ఇంటర్నేషనల్ పొలిటికల్ నాలెడ్జ్ ఉన్నటువంటి గొప్ప వ్యక్తి ChandrababuNaidu గారు. అలాంటి ChandrababuNaidu గారిని కనీసం అతనుకున్న అర్హత, రాజకీయ అనుభవం దృష్ట్యా లేదు వయసు దృష్టినో అయినా పెట్టుకొని మాటలు అనేవి ఎలా మాట్లాడాలో తెలుసుకోవాలి. అదే నేను ఇప్పుడు కోడిగుడ్డు మంత్రిని అరే పువ్వా అన్నా అనుకోండి, ఎంత దరిద్రంగా ఉంటుంది. అది అతనికి ఇచ్చే మర్యాద అవుతుందా? కాదు కదా. సేమ్ ఇక్కడ గుడివాడ అమర్నాథ్ ఆ మంత్రి ఏం మాట్లాడుతున్నాడు, ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నాడు, ప్రజలకి ఏమి నేర్పిస్తున్నాడు అతని మాటల ద్వారా. ఎవరైనా సరే ఒక అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే, మనం ఒక హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఏ చేష్టలు చేస్తున్నాడు దాన్ని బట్టి దానిలో మంచిని ప్రతి ఒక్కరు నేర్చుకుంటారు. మరి వీళ్ళు ఈ దౌర్భాగ్యులు నేర్పుతుంది ఏంటి జనాలకి? బూతులు, తన్నుకోవటం, కొట్టుకోవటం, చంపుకోవటం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయిని చంపిన వ్యక్తిని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడు. ఒక దళిత అభ్యర్థిని, ఒక దళిత వ్యక్తిని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబుకి పూలు చల్లి హారతలు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి దౌర్భాగ్యమే అది. ఎవరైతే హత్యలు చేయగలరో, ఎవరైతే బూతులు తిట్టగలరో, ఎవరైతే జనాల్ని మోసం చేయగలరో, ఎవరైతే కోట్లాది రూపాయలు దోచుకోగలరో, ఇసుక కుంభకోణాలు కావచ్చు, ఏదైనా సరే, అలాంటి వాళ్ళని ఏరుకొని మరీ, ఎన్నుకొని మరీ పార్టీలోకి చేర్చుకుంటూ ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి యొక్క నైజం. సరే, గుడివాడ అమర్నాథ్ ఏం మాట్లాడారు, దానికి కౌంటర్గా మనం ఏం మాట్లాడాలి ఒక్కసారి చూద్దాం. కొంచెం వెయిట్ చేయండి.
రేపు ఇంకొకసారి ఇది కానీ మళ్ళీ రిపీట్ అయ్యి ఇటువంటిది మళ్ళీ జరిగితే ChandrababuNaidu ఇంటికెళ్ళి తంతాం.
మరొకసారి రిపీట్ అయితే ఎటువంటి అన్నా కానివ్వండి, ఇటువంటి మరొకసారి రిపీట్ అయితే అది పద్ధతి కాదనో లేదు దానికి తగ్గ విమర్శ చేయాలి. ఇంటికెళ్ళి మరీ తంతాడంట. మరి ఎంత మాత్రం పోటుగాడు లేడు. మరి గేట్ టచ్ చేయరా చూస్తారు.
ఎక్కడో అక్కర్లా, ChandrababuNaidu గారి ఇంటికి గేట్ టచ్ అయ్యి వెధవ మాటలు నువ్వుని ఇంటికెళ్ళి మరీ తంతావా? ఏదో ఒక సామెత ఉంది, లెగవలేని కుంటోడంటే నేను లెగిస్తే తంతా అంటాడంట. అంటే ఏంటంటే వాడు లెగవలేడు, ఎలాగూ లెగిసి ఎలాగూ తన్నలేడు, కనీసం మాటల్లో అయినా లెగిస్తే తంతా అంటుంటాడు కుంటోడు. అలాగా అధికారం ఉందన్న అధికారం మదంతో కళ్ళు నెత్తికెక్కి కండ కావరం ఒంటికి కొవ్వు పట్టి ఇలాంటి మాటలు వస్తాయి అన్నమాట. తంతావా ఎల్రా తన్ను, పిచ్చ మాటలు నువ్వుని. ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి వాడు ఎంత గౌరవంగా, ఎంత అందరూ మీరు పత్రికల సమ సమక్షంలో ఏమి మాట్లాడినా ప్రతి ఒక్కళ్ళు పది మంది చూస్తారు, లక్షలాది మంది ప్రజలు మేము మీ యొక్క సందేశాలను వింటూ ఉంటారు. మీరు ఇవ్వాల్సినటువంటి సందేశాలు గేటు దగ్గరకు వచ్చి తంత, బూత్ దగ్గరకు వచ్చి తంత, నడి రోడ్లోదంతా ఏంటి ఇయ్యా సినిమా డైలాగులు, ఏమన్నా సినిమా షూటింగ్లా? మీరు చేసేది రాజకీయమా సినిమా షూటింగ్లా? పిచ్చ మాటలు నువ్వుని.
ChandrababuNaidu ఇంటికి వెళ్ళి తంతాం. దానికి ChandrababuNaidu తోడున్నటువంటి ఆ ఆయన కొడుకు అడ్డొస్తాడో, లేకపోతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ బోసిడీకేలందరూ కూడా అడ్డొస్తారు.
బోసడీకేలు అందరూ బోసడీకే అని మాట్లాడుతున్నావు. ఒకసారి ఈ బోసడీకే అన్న పదానికే జగన్మోహన్ రెడ్డి గారు కొత్త అర్థం ఇచ్చాడు. ఒరే ఒక బోసడీకేవి నువ్వే, పనికి మాలిన బోసడీకేవి నువ్వు. కనీసం ఏ రోజైనా సరే ప్రెస్ మీట్ పెట్టి మేము ఆంధ్ర రాష్ట్రానికి ఇంత పరిశ్రమలు తీసుకొచ్చాం, ఇంత పెట్టుబడి తెచ్చాం, ఆంధ్ర రాష్ట్రానికి ఇంత అభివృద్ధి చేసాం, ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా ఇన్ని లక్షల మంది అభ్యర్థులకి జాబ్ కల్పించాం, ఇవన్నీ చెప్పే దమ్ము నీలో ఉందా? గేటు దగ్గరకు వచ్చంట ChandrababuNaidu ఇంటి దగ్గరకు వచ్చి తంతాడంట, ఏ బోసడికే ఆపాలంట. ఒరే బోసడికే, ముందు నువ్వు ఏం చేసావు ఆంధ్ర రాష్ట్రానికి అది చెప్పి తగలడు. అది చెప్పి తగలడాలి కానీ అది చెప్పకుండా పెట్టకుండా నేను అక్కడికి వచ్చి తంతా ఇక్కడికి వచ్చి తంతా రా, టైం చెప్పిరా, ఎక్కడికి వస్తావురా. కార్యకర్తలు అందరూ వచ్చి శతక పొడుస్తారు కింద పైన కూడా పెచ్చదవని. అదండి ఈ పిచ్చ బోసడికే మాట్లాడినటువంటి పిచ్చ మాటలు. ఈ పిచ్చ బోసడికే మాట్లాడిన పిచ్చ మాటలు అనమాట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వెధవలందరినీ పార్టీలో చేర్చుకొని వాళ్ళకి నేర్పుతున్నటువంటి అంశాలు ఏంటి? వాళ్ళని తిట్టండి, బూతులు తిట్టండి, కొడతామని చెప్పండి, బెదిరించండి, ఇవే. రాజకీయ విమర్శలు అంటే ఎంత హుందాగా ఉండాలి. విమర్శించే దానిలో కూడా పదాలు దొరలకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ప్రజలకి ఒక మంచి సందేశం. వాళ్ళు పనులు చేయలేదా పక్క పార్టీ వాళ్ళు, మేము ఇది చేసాం, వాళ్ళు అది చేయలేదు, మీకు మేము మీకింత అభివృద్ధి చేసాం అని చెప్పండి. అవి చెప్పటం పోయి వాళ్ళని తంతాం, వీళ్ళని తంతాం, వాళ్ళని పొడుస్తాం, వీళ్ళని చంపేస్తాం, అక్కడికి దౌర్జన్యం చేస్తాం, వాళ్ళ మీద కేసులు పెడతాం, వాళ్ళని అవినీతి కేసులు ఇరికిస్తాం, వాళ్ళని అక్రమంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు వాళ్ళ మీద కేసులు పెడతాం, ఇలాంటి తప్ప మీ జన్మలో మీరు పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మీరు చేసినటువంటి మంచి పనులు ఏమన్నా ఉన్నాయా? ఒక్కటి మచ్చుక్కి ప్రెస్ మీట్ పెట్టి మేము చెప్పండి. నిన్నగాక మొన్న పెట్టిన అంబేద్కర్ విగ్రహంలో కూడా చాలా అవకతవకలు, అంటే అవకతవకలు మీన్స్ చాలా అవినీతి జరిగింది అని జనాలు అనుకుంటున్నారు. ఎన్ని కోట్ల రూపాయలు దొబ్బేశారో అది చెప్పండి ముందు, అది తెలుసుకోండి. అమర్నాథ్, నీ కనీసం ఆ నీ కోడిగుడ్డు ఆల్రెడీ పగిలిపోయింది. ఎందుకంటే నీకు సీటు ఉందో లేదో కూడా తెలియదు నెక్స్ట్ ఎలక్షన్లో. ఆ సీటు కోసం వెంపర్లాడుతున్నావేమో. జనాలందరూ పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు మిమ్మల్ని, గుర్తుపెట్టుకోండి. చూశారు కదా ప్రజలారా, ఇలాంటి బూతుల మంత్రులు, ఇలాంటి కొడతాం తిడతాం అని చెప్పే మంత్రులు మనకు అవసరమా? తీసి పక్కన పడదొబ్బితే పోరు. Thank you. జై హింద్.